స్వయంగా మేము కష్టపడి మేమే కట్టుకుంటున్నామండి. ప్రభుత్వం కూడా మాకు ఏమి స్పందించటం లేదు. ఇల్లులు ఇస్తున్నాం అంటున్నారు కానీ ప్రభుత్వం అసలు స్పందించటం లేదు. సొంతంగానే కష్టపడి కట్టుకుంటున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మీరైతే ఈరోజు చూస్తున్నారు tribal culture activities YouTube channel. మరి ఈరోజు అయితే ఫ్రెండ్స్ మీ ముందు మరి మా గ్రామంలో మొట్టమొదటిసారిగా స్లాబ్ ఇల్లు కడుతున్నారు ఫ్రెండ్స్. అదైతే మీకు చూపించాలని మరి వీడియో చేయడం జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. మరి ఈరోజు మొట్టమొదటిసారిగా మా గ్రామంలో స్లాబ్ ఇల్లు కడతా ఉన్నారు. మరి అది మున్సాబు వాళ్ళ ఫ్యామిలీ, మరి మున్సాబు వాళ్ళ చిన్న కొడుకు, మరి మా పంచాయతీలోనే మెకానిక్గా మంచి గుర్తింపు ఉన్నటువంటి మెకానిక్ చక్కగా ఇల్లు కడతా ఉన్నారు. మనం చూద్దాం రండి. ఇదిగోండి వ్యాన, ఐరన్ ఈ విధంగా కడతా ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్.
ఇది కొంత దగ్గర వెళ్తే.
నీ వెళ్ళు, నీ వెళ్ళు, ఆడ నా మీద కొంచెం మూమెంట్ బాగాలేదు.
బాగాలేదా?
అలా ఎక్కు అక్కడ వరకు.
ఎక్కడ?
అలా మెట్లు, అలాగే ఎక్కు అక్కడ వరకు చూపించవచ్చు. మెట్లు ఎక్కేసిరా. అలా మెట్లు ఎక్కి అలా చూపించవచ్చు.
స్లాబ్ వేసే పనిలో అయితే చాలా బిజీగా ఉన్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఏ విధంగా మా గిరిజనులు పని చేస్తున్నారు. చక్కగా ఆ స్లాబ్ను నిర్మిస్తున్నారు. చాలా చూడముచ్చటగా ఉంది. మాకైతే చాలా సంతోషం వేస్తుంది.
సుందరబాబు.
పద. రా. రజ్జమ్మ.
మా ఎక్స్చేంజ్.
Wah. Ninjo lai.
వాళ్ళ చిన్న అబ్బాయి హౌస్ కడుతున్నారు. మరి
ఆయన
చూడండి, ఆయనతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మాయ గారు, ఎలా ఉంది మరి? మనం ఫస్ట్ మన ఊర్లో ఫస్ట్ స్లాబ్ ఇల్లు కడుతున్నాం కాబట్టి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
కొంచెం
బాగా అనిపిస్తుంది. బాగానే ఉంది. మరి స్లాబ్ ఇల్లు కట్టడానికి మంచి మన గ్రామం ఒక డెవలప్ చేద్దామంటే ఇలా కట్టుకోవాలి.
అవును ఫ్రెండ్స్, ఈయన ఓనర్ గారు అయితే మరి ఆ ఇంటి గురించి విషయాలు చెప్తారు, కొన్ని విషయాలు ఇంటి గురించి చెప్తారు. చెప్పండి సిద్ధు గారు. మా ఊర్లో అయితే ఇదే ఫస్ట్ టైం ఇంకా స్లాబ్ కట్టడం అండి. మరి ఓనర్ గారు అడిగి తెలుస్తుంది, మెకానిక్ గారు మన సిద్ధు గారు బావ గారు అవుతారు మాకు. చెప్పండి బావ గారు.
స్లాబ్ వేయించుకుంటున్నాం కానండి, వాటర్ కోసం చాలా ఇబ్బంది అయిపోయింది.
వాటర్ కోసం ఇబ్బంది పడుతున్నారు బావ.
వాటర్ చాలా లాంగ్ నుంచి వస్తున్నాయి వాటర్. అలాగే మరి ఏదైనా మెటీరియల్ తెచ్చుకోవడం అన్నా కూడా సరైన రోడ్డు సౌకర్యం లేనందున చాలా ఇబ్బందులు పడుతూ మరి ఇంతవరకు వరకు స్టార్ట్ చేయడం అనేది జరిగేది.
సౌకర్యం
పూర్తి అయ్యాలని వేడుకుంటున్నాను. ఇంతేనండి.
మరి వంటలు కూడా చేసి సిద్ధం చేసినట్టున్నారు.
వంటలు కూడా చేసామండి. అయితే బిర్యానీ రైస్ 25 కేజీలు వండాము, ఇంకా వైట్ రైస్ 30 కేజీలు, ఇంకా చికెన్ అయితే మరి 28 కేజీలు తీసుకోవడం అనేది జరిగింది.
మరి హౌస్ ఓపెనింగ్ ఎప్పుడండి?
2 సంవత్సరాలు కానీ సంవత్సరం కానీ పట్టవచ్చు. మరి ఇంతేనండి.
ఓకే, మరి ఎదురుండి మా బావగారు అండి, మరి ఇల్లు కడుతున్నారు వాళ్ళ కుటుంబం నుంచి చిన్న తమ్ముడు. మరి మా నాయన అడిగి తెలుసుకుందాం. ఏమంటే మరి మన ఊర్లో ఇదే మొదటి స్లాబ్ ఇల్లు కాబట్టి మీరు ఎలా ఇల్లు కడుతున్నారు మాకు కొంచెం వివరంగా చెప్పే ప్రయత్నం చేయగలరా?
అంటే మేమే స్వయంగా మేము కష్టపడి మేమే కట్టుకుంటున్నామండి. ప్రభుత్వం కూడా మాకు ఏమి సంధించటం లేదు. ఇల్లులు ఇస్తున్నాం అంటున్నారు కానీ ప్రభుత్వం అసలు సంధించటం లేదు. సొంతంగానే కష్టపడి కట్టుకుంటున్నాం.
ఓకే ఫ్రెండ్స్, మరి
ఏమైనా ఒకనప్పుడు ఇవ్వాలంటే ఒకనప్పుడు ప్రభుత్వం వారు ఇవ్వగలుగుతారా అని మేము కోరుతూ ఉన్నాం.
ప్రభుత్వాన్ని కోరుకునేది అదే మీరు.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇక్కడ వాళ్ళైతే వారి సొంత డబ్బులతో వారు ఎంతో కష్టపడి వాళ్ళ డబ్బులతోనే ఇల్లు కట్టుకోవడం జరుగుతూ ఉంది. ఒకవేళ ప్రభుత్వం నుంచి ఏమైనా మరి ఇల్లు మంజూరు అయినట్లయితే మిగిలిన పనికి ఆ డబ్బులు సహాయపడతాయని చెప్పేసి వారు అయితే ఆశ వ్యక్తం చేస్తున్నారు.
హాస్పిటల్
మరి మా ఊర్లో అయితే మొదటి స్లాబ్ ఇల్లు కాబట్టి మాకు కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉంది.
ఎగ్జైట్మెంట్గా ఉంది.
మేము కూడా ఇలాంటి ఇల్లు కట్టుకోవాలనే ఆలోచన మాకు కూడా కలుగుతూ ఉంది. మరి
విందు భోజనం కూడా ఏర్పాటు చేస్తున్నట్టున్నారు కదా.
ఇక్కడ విందు భోజనం కూడా అందరికి ఏర్పాటు చేశారండి. మరి చాలా బాగుంది. మేము అందరం కూడా కొంచెం ఈరోజు కొంచెం ఆనందంగా ఉన్నాం.
రిచ్
ఉనిక తిప్పాలి.
రిచ్
ఇంటి ఓనర్
అలా. ఇలకి, ఇలకి, ఇలకి.
స్లాబ్ పోయక ముందు అయితే ఈ విధంగా ఉండిందండి. చాలా పనిలో బిజీ ఉండారు. ఎవరి పనిలో వారు బిజీ ఉన్నప్పుడు ఇది తీసిన వీడియో.